ఇవాళ జిల్లా కేంద్రం ఏర్పాటయింది. నాలుగు నియోజకవర్గాల్లో వెనుకబడిన తరగతిలో ఉన్నటువంటి పెద్ద కులం ముదిరాజు గంగపుత్రులు. చిన్న పని మీదనో పెద్ద పని మీదనో ఏ పిలిపించినా, మన కులానికి ఏ కష్టం జరిగినా, కులంలో ఎవరికైనా అన్యాయం జరిగినా మాట్లాడుకోవడానికి, కలవడానికి రోడ్ల మీద కూర్చొని, హోటల్లో కూర్చొని, చెట్టు కింద కూర్చొని కూర్చొని మాట్లాడితే భవ్యం కాదు. మనం ఇంత రాజకీయంగా చైతన్యం ఉన్నాం. మనం చైతన్యంగా అయ్యి ఒక యూనిట్గా ఏర్పడి జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది కేసీఆర్ గారు పుణ్యాన. చిరకాల కోరిక నాగర్ కర్నూలు ప్రజలది. ఒకప్పుడు జిల్లాగా ఉండే పరిపాలన కొరకు ఈ కందనూలు జిల్లాను మహబూబ్నగర్కు మార్చేటప్పుడు మరి పోయిన జిల్లా వస్తుందా వస్తుంది అనుకున్న తరుణంలో వనపర్తికి జిల్లా రావడం, ఇక వనపర్తి అయిపోయింది, నీరజ్ రెడ్డి పట్టుకపోతాడు, మాకాడ వస్తుంది, హాయ్ ఉట్టి మాటలు ఇక్కడ ఎవరైతుంది కాదు అనుకున్నారు. కానీ నేను ముఖ్యమంత్రి గారిని ఒకటి అడిగిన, సార్ మీరు ఎవరికి ఇస్తారో నాకు అనవసరం, ఎంతమంది కానివ్వండి, కానీ నాకు జిల్లా ఇస్తేనే వచ్చేసారి పోటీ చేస్తా, లేకపోతే కొత్తను చూసుకోండి అని చెప్పిన. లేదు జనార్దన్, నాగర్ కర్నూలు భూభాగం చాలా పెద్దది, ఇటు అచ్చంపేట, ఇటు కల్వకుర్తి, ఇటు కొల్లాపూర్, ఇటు నాగర్ కర్నూలు. షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు ఎక్కువ ఉన్నారు. వీళ్ళందరూ ముందుకెళ్ళాలంటే పరిపాలన వాళ్ళ దగ్గర పోవాలి, వాళ్ళు పరిపాలన దగ్గర రావద్దు, పరిపాలనే వాళ్ళ ఇంటి దగ్గర పోవాలని చెప్పి ఈ మహబూబ్నగర్ జిల్లాను ఐదు జిల్లాలుగా చేస్తే అందులో పెద్ద జిల్లా ఏదంటే అది నాగర్ కర్నూలు. మరి ఇట్లాంటి నాగర్ కర్నూలులో మరి అత్యధిక బీసీల్లో ఉన్నటువంటి ఈ నాగర్ కర్నూలు ప్రాంతానికి వచ్చినప్పుడు ఐదు మండలాలు టౌన్లో కలిపి ఇటు ముదిరాజులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, నలభై ఐదు నుంచి యాభై వేల మంది ఉన్నారు. రెండోది మాదిగ కులానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు ఉన్నారు. మూడవది యాదవులు, వాళ్ళకు నలభై నలభై రెండు వేల వరకు యాదవులు ఉన్నారు. వీళ్ళందరికీ మరి జిల్లా ఏర్పడినప్పుడు జిల్లాలో ఒక వాళ్ళ కులానికి సంబంధించిన ఆత్మగౌరవ భవనం కావాలని మీరు అనుకున్నారు, చాలా సంతోషం. అది తప్పైన కోరిక కాదు, న్యాయమైన కోరిక, అలా మంచి కోరిక.
ఇలా కార్యక్రమాన్ని వేసుకొని ఇలా ఇటు కల్వకుర్తికి వెళ్ళి కొంతమంది, కొల్లాపూర్కి వెళ్ళి, అచ్చంపేట నుంచి, నాగర్కర్నూలు నుంచి ఆరు మండల టౌన్ ఐదు మండలాల నుంచి వచ్చినటువంటి మా ముదిరాజు, మా తెలుగు బిడ్డలు, మా అన్నలందరికీ, మా తమ్ముళ్ళందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. ముదురుల మిమ్మల్ని అందరూ తీసుకురావడానికి కారణం అయినారు కదా, మీరైతే వచ్చారు. మరి మీరు రావడానికి మీలో చైతన్యం తీసుకొచ్చి ఇక పోవాలని నాయన, ఇక మనం వెనకబడితే ఎన్ని రోజులు వెనకబడతాం, వెనకబడిన కులాలు వెనుకబడిన కులాలు అంటున్నారు, మళ్ళీ ఎన్ని రోజులు వెనకబడి ఉంటారు నాయన, కొద్ది మన కులం ఒక ముందరకు పోవాలి కదా అని చెప్పి మమ్మల్ని చైతన్యం తీసుకొచ్చి ఈ వేదిక మీద చాలా మంది వీళ్ళందరూ మిమ్మల్ని తీసుకొచ్చారు. మరి వీళ్ళకు మా సహకార జిల్లా సహకార సంఘ అధ్యక్షులు అన్న మా నీరంజన్ గారు, నా సోదరుడు మా మార్కెట్ చైర్మన్ కిరణ్ గారు, అదేవిధంగా ఇంకో తమ్ముడు హరికృష్ణ గారు, మా మార్కెట్ చైర్మన్ కొల్లాపూర్ అన్న కృష్ణన్న గారు, మరి ఇంకో తమ్ముడు ఎప్పుడు నేను మాకు నా అభిమానాన్ని నా మంచితనాన్ని ఎప్పుడు పది మందికి చెప్తూ ఉంటాడు అల్లోజీ గారు, అదేవిధంగా కిరణ్ గారు మా కల్వకుర్తి మార్కెట్ డైరెక్టర్ శ్రీకాంత్ గారు. నాకు మల్లికార్జును ఒక లెక్చరర్గా పరిచయం, నాకు ముదిరాజుగా పరిచయం లేదు. వాస్తవం ఇప్పుడే నేను ముదిరాజు అని అడిగిన. అసలు ఆ పిల్లాడు ఎప్పుడు వచ్చినా కానీ కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ, కానీ ఎప్పుడు వచ్చినా కానీ సొంత పని కొరకు రాలే. మా కాలేజీలోకి ఈ సబ్జెక్టు పోతుంది సార్, ఓ నవీన్ మిట్టల్ గారికి చెప్పండి సార్, మా కాలేజీలో రూమ్ సరిగ్గా కాలేదు సార్, మీరు మాకు అవకాశం వేయండి, మా స్ట్రెంత్ను పెంచి ఇక్కడ మేము మా ప్రూఫ్ చేసుకుంటాం సార్ అని ఒక ఐదారు మంది లెక్చరర్లు పట్టుకొని వచ్చేవాడిని. అన్న మల్లికార్జున అందరు నీకున్నటువంటి పంతులకు అందరికి శ్రద్ధ ఉంటే ప్రైవేట్ స్కూల్ తెరవాలంటే భయపడతాడు ఎవడన్నా అని చెప్పిన. మంచి మంచి ఎవడైనా మనకు అనవసరం, ఆ పిల్లాడు ఏంది, ఆ పిల్లాని మనసులో ఏముంది నాకు అనవసరం. ఆ భావన ఎట్లాంటిది తెలుసుకొని ఆ భావనను ఆ రాజకీయ నాయకుడిగా అభినందించడం అనేది చాలా గొప్ప మనసు ఉండాలి. అందులో మా రాజకీయ నాయకుడు ఏం కోరుకుంటాడంటే మమ్మల్ని పొగడాలని కూడా కానీ మేము ఇంకోని పొగడానికి మనసు రాదు. రాజకీయ నాయకులకు ఒకటే ఒకటి ఉంటుంది, ఏ ఎవడొచ్చినా నన్నే పొగడాలని, గొప్పోడో సార్ గొప్పోడో సార్ అనాలి. కానీ నానోడు కొంతమంది నువ్వు గొప్పోడని అనకే రాదు. కానీ నాకు అట్లా లేదు, నన్ను ఎవరు గొప్పోడు అనొద్దు, కానీ నేను ఎవరైనా సమాజం కొరకు సేవ చేస్తే, సమాజంలో మంచి పని చేస్తే వాడు ఎంత చిన్నోడైనా సరే గొప్పవాడిగా అభిమానిస్తే తప్ప నాకు రియల్గా తెలియదు.